అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన. ఈ దిన వాక్య ధ్యానము యోహాను సువార్త 15వ అధ్యాయము 1-2 వచనాలు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. చదివినటువంటి వాక్య భాగంలో మూడు రకాలైన తీగలను చూస్తున్నాము. ఫలింపని తీగ, ఫలించు తీగ, పనికిరాని తీగ. ఫలింపని తీగ పరిస్థితి చూద్దాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనము. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మనము ఫలింపని స్థితిలో ఉన్నట్లయితే ఇక్కడ ఈ వాక్యం భాగం ప్రకారము నరకబడి అగ్నిలో వేయబడుతుంది. అగ్నిలో అగ్ని ఆరదు, పురుగు చావదు. ఫలించు తీగ, రెండవది ఫలించు తీగ. యోహాను 15వ అధ్యాయము 5వ వచనము. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవరు నాయందు నిలిచి ఇందురో, నేను ఎవని యందు నిలిచి ఇందునో వాడు బహుగా ఫలించును. బహుగా ఫలించటం వల్ల దేవుని యేసుక్రీస్తుతో అంటు కట్టబడి బహుగా ఫలించటం వల్ల దేవుని నామము మహిమపరచబడుతుంది. మూడవది పనికి రాని తీగ. మత్తయి సువార్త 7వ అధ్యాయం 18వ వచనము. పనికి మాలిన ప్రతి చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. ఫలింపని తీగ, పనికిరాని తీగ, ఈ రెండు నరకబడి అగ్నిలో వేయబడతాయి. కాబట్టి ప్రియ దైవజనాంగమా, మనలో ఉన్నటువంటి ఫలింపని పనికిరాని తీగలైనటువంటి కోపము, అసూయ, ద్వేషము, కలహము, మత్సరము, వీటన్నిటినీ మనము తీసివేసి క్రీస్తుతో అంటుకట్టబడి బహుగా ఫలించినప్పుడు మన ద్వారా దేవుని నామము మహిమపరచబడుతుంది. కాబట్టి ఆ విధముగా మనము బహుగా క్రీస్తులో మనము బహుగా ఫలించే విధముగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తిమంతుడా నాయన, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ ఉదయకాలమున మా దేవ మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి నైనా, మీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకిచ్చినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఈ రోజంతా మీ సన్నిధి మాతో కూడా ఉంచండి, మా చేయి పట్టుకొని మమ్మందరినీ నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
నా దేవా, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభా, ఈరోజు ఈ సమయంలో ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని నూతన వాత్సల్యముతో నా దేవ, అనుదినము ఆయనకు నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నదనే వాగ్దానాన్ని బట్టి నూతన వాత్సల్యంతో దీవించి ఆశీర్వదించమని తండ్రి, మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen, amen. అందరికీ షాలోమ్. Praise the Lord.